ఇదిగో చూడండి, ఇగో ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు, మన జనగాం మున్సిపాలిటీ వాళ్ళు ఇక్కడ ఉన్న శ్మశాన వాటికను ఎక్కడున్న చెత్తను తీసుకొచ్చి ఇక్కడ డంపింగ్ యార్డ్గా తయారు చేసిండ్రు ఇక్కడ ఇదంతా. అందరికీ నమస్కారం అండి. నేను గిర్నిగడ్డలో ఉన్నటువంటి మన గ్రెయిన్ మార్కెట్, దాని గ్రెయిన్ మార్కెట్ పక్కన మన శ్మశాన వాటిక అక్కడ ఉన్నాను. ఇక్కడ ఉన్న పరిస్థితి చూస్తే ఈరోజు జనగామ మున్సిపాలిటీ వారు అనాథ శవాలను తీసుకొచ్చి కాల్చకుండా ఆ వారి సమాధి అయితే ఎక్కడైతే చేస్తారో దానికి ఫలానా కాడ సమాధి ఉన్నదనే గుర్తు పెట్టకుండా ఏది మామూలుగా ఇట్లా తవ్వడం, పడేయడం, తెచ్చినామా, పెట్టినామా, పడేసినామా, జేసీబీ తోటి సమానం అన్నామా, పోయినామా. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే అక్కడ సమాధి ఉన్నది అనేది ఎవరికి అర్థమైతలేదు. అనాథ శవాలను తీసుకొచ్చి వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు ఇక్కడ పాతి పెట్టి కాల్చకుండా రేపు స్థానికులకు వాళ్ళు కూడా చనిపోయినప్పుడు ఏ విధంగా నష్టపోతారో, ఏ విధంగా వాళ్ళకు జరుగుతుందో మీరు చూపెడతారండి ఇక్కడికి. ఇదిగో చూడండి, అనాథ శవాలను తీసుకొచ్చిండ్రు. ఇక్కడ చిన్నగా రాయి, ఇక్కడ చిన్న రాయి. ఈ రాయి ఒకవేళ రేపు వర్షం పడ్డప్పుడు మొత్తం ఈ వర్షం పడి వర్షం అంతా నీళ్ళు అయిపోతాయి. నీళ్ళు అయిపోయినప్పుడు మట్టి సమానం అయిపోతుంది. మట్టి సమానం అయిపోయినప్పుడు ఏమవుతుంది అని అంటే ఇక్కడ బొంద ఉన్నది అనేది ఎవరికి గుర్తుండదు. రేపు స్థానికంగా ఎవరైనా చనిపోతారు. చనిపోతే వాళ్ళని తీసుకొస్తారు. వాళ్ళని తీసుకొచ్చి ఖాళీ ప్లేస్ కదా అని చెప్పేసి వాళ్ళు కూడా ఇక్కడ తవ్వుతూ ఉంటారు. తవ్వినప్పుడు ఇక్కడ శవం వెళ్తుంది. అక్కడ చూడండి, అక్కడ కూడా ఇగో ఇక్కడ అండి, ఇది ఏమన్నా అసలు మొత్తమే ఇగో ఇక్కడ చూడండి, అక్కడ చూడండి, ఇవన్నీ శవాలండి, ఇవన్నీ అనాథ శవాలు. ఇంత ఘోరంగా పెడితే మున్సిపాలిటీ వాళ్ళు చేతులు దులుపుకుంటారు, పోతారు. రేపు స్థానికంగా ఎవరైనా చనిపోతారు. చనిపోయినప్పుడు తీసుకొచ్చి ఇక్కడ పెట్టినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆ శవాలు బొక్కలు కానీ అవి కానీ బయటకు వస్తాయి. బయటకు వచ్చినప్పుడు పరిస్థితి ఏంటిది? పరిస్థితి ఏంటిది? మున్సిపాలిటీ అధికారులు స్పందించాలి కదా. మున్సిపాలిటీ వాళ్ళు అక్కడ రేకు పెట్టిండ్రండి. అక్కడ ఇవన్నీ ఆనవాళ్ళుగా రేకులు పెట్టిండ్రు. ఈ ఆనవాళ్ళుగా రేపు వర్షం పడితే ఇదంతా కుంట నిండుతుంది. ఈ అనాథ శవాలను ఇట్లా ఇక్కడ పెట్టే దానికంటే తీసుకొచ్చి కాలిస్తే అయిపోతుంది కదా, కాలిస్తే అయిపోతుంది. రేపు ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళకు కూడా ఇక్కడ ప్లేస్ లేకుండా అయిపోతుంది. ఇంత ఘోరంగా తీసుకొచ్చి పెడతారు. కనీసం దానికి ఒక గుర్తు అని అంటే ఇక్కడ శవం, ఇక్కడ ఒకటి బొంద ఉన్నది, ఇక్కడ దీన్ని ముట్టుకోవద్దు అనేది కూడా లేదండి. ఇగో ఇది ఒక మట్టి కుప్పలాగా ఉన్నది. రేపు వర్షం పడితే ఇది మొత్తం నిండుతుంది, సమానం అయిపోతుంది. ఇంత ఘోరంగా వీళ్ళు ఇట్లా మున్సిపాలిటీ వాళ్ళు చేతులు దులుపుకొని పోతారు. మరి అధికారులు <clears throat> స్పందించాలి. కమిషనర్ గారు దీన్ని చూడాలి. ఏంది ఇదంతా, ఈ పరిస్థితిని ఒకసారి కమిషనర్ గారిని ఇటు వచ్చి చూసి ఇక్కడ ఉన్న ఈ చెత్త అదంతా కూడా తీసేస్తే మంచిది. ఈ శ్మశాన వాటిక విధానం ఏ విధంగా ఉన్నదో చూపెడతా. ఇక్కడ ఉన్న పరిస్థితి, శ్మశాన వాటిక ఎంత ఘోరంగా ఉన్నదో చూపెడతా మీకు. ఇక్కడున్న స్థానికులకు సమాధులు పెట్టుకోవడానికి కానీ, వాళ్ళు ఏదన్నా ఆ సంవత్సరికాలు అట్లా పూలదండలు అవి వేసుకొని వాళ్ళ కుటుంబాల కొరకు వాళ్ళ ఇక్కడ వచ్చి నివాళులు అర్పించుకొని పోతారు. అటువంటిది కొంచెం మనశ్శాంతిగా చేసుకుంటానికైనా లేక కాదు, ఉండి ఇదంతా బాధపడతారు. దయచేసి మున్సిపాలిటీ అధికారులు ఇప్పటికైనా స్పందించి ఇది ఒక్కటి చూడి ఈ మట్టి కొట్టించి ఈ శ్మశాన వాటికను మంచిగా చేయాలండి. మేము ఒక్కటే కోరేది, ఈ శ్మశాన వాటికలో ఉన్న ప్లేస్ను మంచిగా చేసి కొన్ని పూల చెట్లు అట్లాంటి మొక్కలు పెడితే చాలా బాగుంటుందండి. ఇదంతా శ్మశాన వాటికకు భూమి, ఇదంతా శ్మశాన వాటికకు సంబంధించిన భూమి. ఎంత ఖాళీగా ఉన్నదండి ప్లేస్. అగో మన గ్రెయిన్ మార్కెట్ రోడ్, ఆ రోడ్ గోడ ఉంది, అటు నుండి అటువైపు 60 ఫీట్ల రోడ్డు, ఈ మధ్యలో ఇంత ప్లేస్ ఉన్నది. ఇంత అంటే ఇదంతా ఖాళీ స్థలం ఎందుకున్నది? ఇక్కడ వంపులు ఉన్నాయి. వంపులు ఉండి సమాధులు వర్షం పడి ఏమైతుంది, ఇక్కడ వర్షం వాటర్ వచ్చేసి నీళ్ళు వచ్చేసి మొత్తం ఈ గుంతలలో ఉండే వరకు వాళ్ళు ఏం చేస్తారు, రోడ్డు పొంట పెడతారు. ఎక్కడ గడ్డు ఉంటే అక్కడ తీసుకొని పెట్టి పెడతారు. అయితే అధికారులు ఏం చేయాలి, దీన్ని ఇక్కడ కొంచెం అదే మా ఈ మొర మట్టి కొట్టి ఆ మట్టి అంతా దీన్ని ఒక లెవెల్ చేపిస్తే ఆ రోడ్డు మీద కాకుండా పెడతారు. ఆ అధికారులు కొంచెం దీని వీటికి వచ్చే ఫండ్స్ అయితే ఏవైతే ఉన్నాయో మున్సిపాలిటీ అధికారులకు కనీసం దీని మీద ఖర్చు పెట్టండి. దీని మీద ఖర్చు పెట్టి ఈ శ్మశాన వాటికను కొంచెం ఆహ్లాదకరంగా తయారు చేయండి. కొంచెం పూల మొక్కలు పెడితే ఆ సంవత్సరీకం చేసుకుంటే అప్పుడు వాళ్ళు వీళ్ళు పూలదండలు వచ్చి వాళ్ళ కొరకు, వాళ్ళ ఆత్మశాంతి కొరకు దీపాలు పెట్టుకుంటారు కదండి. అటువంటి పనులు చేయడానికి ఇక్కడ పరిశుభ్రంగా ఉంటుంది. ఇది ఎంత మంచిగా ఇక్కడ ఇంత ప్లేస్ ఉన్నది, కానీ దీన్ని తయారు చేయడమే కొంచెం కష్టమైన పని. కానీ అధికారులు తలుసుకుంటే తొందరగానే అయిపోతుంది. మీరు దయచేసి ఒకసారి ఇక్కడ మట్టి కొట్టిండ్రు అనుకో, మొత్తం ఇది లెవెల్ అయిపోతుంది సార్.